అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో మనం ఒక 10 నిమిషాల పాటు money visualisation meditation చేద్దాం. మీలోని డబ్బు యొక్క వైబ్రేషన్స్ని పెంచడానికి ఈ వీడియో మీకు బాగా సహకరిస్తుంది. So get ready. ఈ వీడియోలో నేను కొన్ని వాక్యాలను చెప్తాను. ఆ వాక్యాలు నేరుగా మీ సబ్కాన్షియస్ పైన పనిచేస్తాయి. సో మీరు మీ మైండ్లో కానీ లేదా కొంచెం పెద్దగా అయినా సరే ఆ వాక్యాలను చెప్పండి. సో మిమ్మల్ని మీరు డబ్బును ఆకర్షించడానికి అనువుగా మిమ్మల్ని సిద్ధం చేసుకోండి. సో అందుకోసం మీరు ముందుగా కంఫర్టబుల్గా ఉన్న సీటింగ్ పొజిషన్లో కూర్చోండి. ఒక 15 నిమిషాల పాటు ఎలాంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా చూసుకోండి. మీ యొక్క అరచేతుల్ని పైకి చాచి ఉంచండి. Just close your eyes. మీలోకి తీసుకుంటున్న శ్వాసని మాత్రమే గమనించండి. Just relax, relax, relax. శ్వాసని మాత్రమే అబ్జర్వ్ చేయండి. మైండ్ని, శరీరాన్ని కంఫర్టబుల్గా ఎలాంటి ప్రెషర్స్ లేకుండా రిలాక్స్డ్గా ఉంచండి. డబ్బుని అందుకోవడానికి మీ అరచేతుల్ని పైకి చూపిస్తున్నట్లుగా ఉంచండి. దాని ద్వారా సంపద యొక్క ఆశీస్సుల్ని అందుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ క్షణం సంపద పట్ల భయాన్ని, అభద్రతా భావాన్ని, ఆర్థిక సంఘర్షణను ఈ రోజుతో విడిచిపెడుతున్నారు. విశ్వంలో అనంతంగా వ్యాపించి ఉన్న సంపద యొక్క శక్తిని ఆహ్వానిస్తున్నారు. ధనం, శ్రేయస్సు, సమృద్ధి, ఆర్థిక స్వేచ్ఛ మీ వైపుకి కదులుతున్నవి. ఆ సంపద యొక్క దివ్యమైన శక్తి మీ వైపుగా ప్రవహిస్తున్నది. ఆ సంపదని అందుకోవడానికి మీ చేతుల్ని చాచి ఉంచండి. ఆ అనంతమైన దివ్యమైన సంపద యొక్క శక్తిని స్వీకరించడానికి మీ మైండ్ సిద్ధంగా ఉంది.
మీ మెదడు సంపద యొక్క శక్తిని అందుకునేందుకు అనువుగా మారుతున్నది. ఒక్కసారి శ్వాసని దీర్ఘంగా తీసుకొని వదలండి. రిలాక్స్డ్గా ఉండండి. Just relax. ఈ నిమిషం మీరు సంపదను స్వీకరించే సమయం. మీ ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచి మీకు ఆర్థిక స్వేచ్ఛను అందించే అనువైన సమయం. ధనం, డబ్బు, సంపద, ఆర్థిక అభివృద్ధి, ఆనందం, సమృద్ధిని అనుభూతి చెందండి. Just visualize. ఇకపై నేను చెప్పే ప్రతి వాక్యంను మీ సబ్కాన్షియస్ మైండ్పై పనిచేస్తాయి. నేను చెప్పే ప్రతి వాక్యాన్ని అనుభవపూర్వకంగా విజువలైజ్ చేయండి. నమ్మండి. ప్రతి వాక్యాన్ని నాతో పాటు మీరు కూడా చెప్పండి. నేను సంపదను అందుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఈ క్షణం సమృద్ధి యొక్క శక్తితో కనెక్ట్ అయ్యాను. సమృద్ధి యొక్క ప్రవాహాన్ని నా చుట్టూ నేను అనుభూతి చెందుతున్నాను. నా చుట్టూ డబ్బు యొక్క పాజిటివ్ ఫ్లోని అనుభూతి చెందుతున్నాను. నేను సమృద్ధి యొక్క శక్తితో కలిసి ఉన్నాను. నేను ఈ క్షణం డబ్బు ఇచ్చే ఈ స్వేచ్ఛని ఆనందిస్తున్నాను. నా జీవితం సంపదను ఆకర్షించే ఒక అయస్కాంతం. నేను సరైన సమయంలో సరైన విధంగా నా అవసరానికి సరిపడా సంపదను అందుకుంటున్నాను. నేను ధనాన్ని ఆకర్షించడంలో సమృద్ధిగా ఉన్నాను. నేను ఈ క్షణం సంపదని ఆకర్షించడానికి పూర్తి అర్హతను కలిగి ఉన్నాను.
నేను చెప్పే ప్రతి వాక్యం మీలో అంతర్లీనంగా దాగి ఉన్న డబ్బు యొక్క శక్తిని మేల్కొల్పుతున్నవి. డబ్బు, ధనం, సంపద, ఆర్థిక అభివృద్ధి, ఆనందం, సమృద్ధిని అనుభూతి చెందుతున్నాం. I love money. ఈరోజు నాకు సంపదని అందుకోవడానికి అనువైన రోజు. ఈ రోజుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. డబ్బు యొక్క ప్రవాహాన్ని ఫీల్ అవ్వండి. Just visualize. సంపద యొక్క శక్తితో మీరు కనెక్ట్ అవుతున్నారు. జస్ట్ విజువలైజ్ చేసుకోండి. Just focus. మీ యొక్క శక్తిని డబ్బు యొక్క శక్తితో అనుసంధానించండి. Just focus. డబ్బు యొక్క శక్తితో మీరు అనుసంధానించబడుతున్నారు. చాలా ఆనందంగా సంపద యొక్క అనుభూతిని ఫీల్ అవుతున్నారు. మీలో సంపద యొక్క వైబ్రేషన్స్ని అనుభూతి చెందుతున్నారు. ఇదే అనుభూతి ఈరోజు సంపదని అందుకోవడానికి మీకు అనుమతిని ఇస్తుంది. ఈ అనుభూతి ఏదైతే ఉందో అది ఈరోజు మీరు సంపదని అందుకోవడానికి మీకు అనుమతిని ఇస్తుంది. ఈ క్షణం నుండి మీరు సంపదను ఆకర్షించే ఒక అయస్కాంత క్షేత్రంలా మారుతున్నందుకు మీకు నా అభినందనలు. కృతజ్ఞతలు తెలియజేయండి. హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేయండి. ఆనందంతో కూడిన కృతజ్ఞతలు తెలియజేయండి. Thank you, thank you, thank you. స్లోగా రెండు చేతుల్ని రబ్ చేసి మీ కళ్ళపై ఉంచండి. రెండు చేతుల యొక్క వేడిని ఫీల్ అవ్వండి. ఇక స్లోగా కళ్ళు తెరవండి. Just relax, just relax. Thank you. Have a great day.
ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నా వాటన్నిటికీ పరిష్కారాలు మరియు హీలింగ్ టెక్నిక్స్ తెలుసుకోవాలని అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం.